ఫ్రెండ్స్, వీడియోని స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది. అదేవిధంగా కింద కమెంట్ సెక్షన్లో this video is awesome అని టైప్ చేయండి ఫ్రెండ్స్.
సో హై ఫ్రెండ్స్, నా పేరు గణేష్, మీరు చూస్తున్నారు KGN technical YouTube channel. Friends, ఇకపోతే మనకు సెంట్రల్ గవర్నమెంట్ వచ్చేసి ఒక కొత్త క్యాంపెయిన్ అయితే స్టార్ట్ చేయడం జరిగిందనమాట. దాని పేరు వచ్చేసి Har Ghar Tiranga అనమాట. దీంట్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి టూ థౌజండ్ రూపీస్ అయితే డైరెక్ట్ మన యొక్క బ్యాంక్లో అయితే ప్రొవైడ్ చేస్తుంది సెంట్రల్ గవర్నమెంట్. ఇకపోతే మనం ఏ విధంగా ఆ టూ థౌజండ్ రూపీస్ని మనం తీసుకోవచ్చు, ఏం కథ అనేది నేను స్టెప్ బై స్టెప్ మొత్తం ప్రాసెస్ మీకు చూపిస్తాను. మీరు మాత్రం వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కొంచెం లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాంటప్పుడే నేను చెప్పే కాన్సెప్ట్ మీకు కరెక్ట్ అర్థం కావడం జరుగుతుందన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. Friends, ఇకపోతే ఈ Har Ghar Tiranga campaign మనకు ఎక్కడి నుంచి మనము దీంట్లో పార్టిసిపేట్ చేయొచ్చు అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ సో నేను డిస్క్రిప్షన్లో వెబ్సైట్ యొక్క డైరెక్ట్ లింక్ అయితే నేను ప్రొవైడ్ చేయడం జరిగింది. కింద డిస్క్రిప్షన్లో మీరు అక్కడ నుంచి డైరెక్ట్గా అయితే వెళ్ళొచ్చు అన్నమాట. వెళ్ళిన తర్వాత మీరు ఇందులో మీరు పెద్దగా కష్టపడాల్సిన అవసరం అయితే ఏమీ ఉండదు. ఇక్కడ చూసుకోవచ్చు, మనకు Har Ghar Tiranga పేరుతో ఒక పెద్ద బ్యానర్ మనకు కనిపిస్తుంటుంది అనమాట. అప్పుడప్పుడు మనకు స్క్రోల్ అవుతూ ఉంటుంది అనమాట. ఇకపోతే మీరు ఏం చేస్తారంటే ప్రజెంట్ పైన మీకు త్రీ డాట్స్ ఆప్షన్ మీకు కనిపిస్తుంటుంది అనమాట. అలాంటప్పుడు సింపుల్గా ఈ త్రీ లైన్స్ పైన క్లిక్ అయితే చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇందులో మీకు మైక్రో సైట్స్ పేరుతో ఇంకొక ఆప్షన్ అయితే ఉంటుందన్నమాట. అలాంటప్పుడు సింపుల్గా ఈ ఆప్షన్ పైన ఫస్ట్ క్లిక్ అయితే చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇందులో మీకు క్విజ్ పేరుతో సెకండ్ లైన్లో ఫస్ట్ ఆప్షన్ అదే ఉంటుందన్నమాట. సింపుల్గా దీనిపైన ఫస్ట్ క్లిక్ అయితే చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత మనం మెయిన్ పేజ్లోకి అయితే వెళ్తాము. మెయిన్ పేజ్లోకి వెళ్ళిన తర్వాత మెల్లగా మీరు కొంచెం స్క్రోల్ డౌన్ చేసినట్టయితే మనకి ఇక్కడ ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంటుంది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, Har Ghar Tiranga quiz two two thousand twenty four పేరుతో ఇక్కడ చూసుకోవచ్చు. అలాంటప్పుడు దీంట్లో మనకు మినిమం దీంట్లో మనం టర్మ్స్ అండ్ కండిషన్స్ని చూసుకున్నట్లయితే ఇక్కడ చూసుకోవచ్చు, వ్యూ టర్మ్స్ అండ్ కండిషన్లో చూసుకున్నట్లయితే దీంట్లో మనకు టూ థౌజండ్ రూపీస్ అయితే ఇస్తారు. కాకపోతే మనకు త్రీ హండ్రెడ్ సెకండ్స్ టైం అయితే ఉంటుంది, దాదాపుగా ఫైవ్ మినిట్స్ టైం. ఆ ఫైవ్ మినిట్స్ టైంలో మనం టెన్ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాల్సి ఉంటుంది అనమాట. ప్రతి ఒక్క టర్మ్స్ అండ్ కండిషన్స్ ఇక్కడనే ఉంటాయి. మీరు కావాలనుకుంటే ఇక్కడ నుంచి చదువుకోవచ్చు. విన్నర్ని ఎలా వీళ్ళు అనౌన్స్ చేస్తారు ఇక్కడ చూసుకోవచ్చు. మినిమం హండ్రెడ్ మెంబర్స్ని అయితే వీళ్ళు టూ థౌజండ్ రూపీస్ అయితే ఇస్తారు, ప్రొవైడ్ చేస్తారు డైరెక్ట్గా దీంట్లో పార్టిసిపేట్ చేసినందుకు. కాకపోతే దీంట్లో ఆ టెన్ క్వశ్చన్స్ ఉంటాయి, ఫైవ్ మినిట్స్ ఉంటుంది కాబట్టి మీరు కరెక్ట్ క్వశ్చన్స్కి కరెక్ట్ ఆన్సర్ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. ఇకపోతే దీన్ని ఏ విధంగా మనము ఆడొచ్చు అంటే ఇక్కడ చూసుకోవచ్చు, లాగిన్ టు ప్లే ఆప్షన్ మీకు కనిపిస్తుంటుంది అనమాట. సింపుల్గా మీకు సంబంధించిన అకౌంట్ లేనట్లయితే దీంట్లో క్రియేట్ అయితే చేసుకోండి. నాకు అకౌంట్ ఉంది కాబట్టి ఇక్కడ నుంచి నేను లాగిన్ అవుతాను చూసుకోవచ్చు. ఇన్ కేస్ లేనట్లయితే ఇక్కడ మీరు సైన్ అప్ చేసుకోవచ్చు అనమాట. ఆ ఆప్షన్ కూడా మనకి ఇక్కడనే ఉంటుందన్నమాట. అలాంటప్పుడు జస్ట్ మీ యొక్క మెయిల్ ఐడితో కావచ్చు, మొబైల్ నెంబర్తో కావచ్చు, మీరు డైరెక్ట్ అయితే దీంట్లో మీరు లాగిన్ అయితే అవ్వచ్చు అనమాట. సింపుల్గా మీరు మొబైల్ మొబైల్ నెంబర్ పాస్వర్డ్ ఇచ్చినా మీరు లాగిన్ అవ్వచ్చు. లేదనుకుంటే మీరు కొత్తగా ఉన్నట్లయితే ఇక్కడ మీకు రిజిస్టర్ ఆప్షన్ అయితే ఉంటుంది, అక్కడ నుంచి మీరు రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇకపోతే నేను మీకు లాగిన్ అయ్యి చూపిస్తాను, చూసుకోవచ్చు ఇక్కడ నుంచి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చు, నేను ఓటీపీ అయితే సబ్మిట్ చేస్తున్నాను, చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఆన్ the స్పాట్లో మనం దీంట్లో లాగిన్ అయితే అయిపోతాం. వన్స్ లాగిన్ అయిపోయిన తర్వాత డైరెక్ట్ మనకి ఇక్కడైతే తీసుకొస్తుంది. ఇప్పుడు చూసుకోవచ్చు మనకు క్విజ్ అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. నేను ముందే చెప్పాను త్రీ హండ్రెడ్ సెకండ్ టైం అయితే ఉంటుంది. ఓన్లీ ఫర్ టెన్ క్వశ్చన్స్ మాత్రమే ఉంటాయి. పైగా అవి జనరల్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. వాటిని మీరు ఆన్సర్ చేస్తే సరిపోతుంది అనమాట. ఇకపోతే మీరు ఏం చేస్తారంటే సింపుల్గా స్టార్ట్ క్విజ్ ఆప్షన్ క్లిక్ అయితే చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు మనకు ఇక్కడ నుంచి స్టార్ట్ అవ్వడం జరిగింది అనమాట. ఇకపోతే ఇక్కడ చూసుకోవచ్చు మనకు హిందీలో ఉంటుంది, ఇంగ్లీష్లో ఉంటుంది. ప్రతి ఒక్క క్వశ్చన్స్కి మనకు టైం అయితే పైనుంచి రన్ అవుతూ ఉంటుంది అనమాట. ఇక్కడ నుంచి మనం టెన్ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాల్సి ఉందన్నమాట. మీరు ఇక్కడ నుంచి చదువుకోండి. చదువుకొని సింపుల్గా ఇక్కడ నుంచి డైరెక్ట్ మీరు ప్రతి ఒక్క క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాల్సి ఉంటుంది అన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు ఫస్ట్ క్వశ్చన్స్, దీంతో పాటుగా నేను ఇక్కడ నుంచి సెకండ్ క్వశ్చన్స్కి ఆన్సర్ ఇవ్వడం జరిగింది. ఇలా మీరు పైన క్వశ్చన్ చదవండి, కింద మీకు ఆన్సర్ అయితే ఉంటాయి. అలాంటప్పుడు మీరు డైరెక్ట్ ఇక్కడ నుంచి ఆన్సర్ చేయడమే. ఇక్కడ చూసుకోవచ్చు సింపుల్ నేను ప్రతి ఒక్క దానికి ఇప్పుడు గుడ్డిగా అయితే పెట్ట పెట్టేస్తున్నాను. మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, దాంట్లో మీకు స్పష్టంగా నేను ప్రతి ఒక్క క్వశ్చన్స్కి ఆన్సర్ కూడా ప్రొవైడ్ అయితే చేస్తాను. కాకపోతే మీరు ఇన్ టైంలో ఇక్కడ నుంచి ప్రతి ఒక్క క్వశ్చన్స్కి కరెక్ట్ ఆన్సర్ ఇస్తేనే ఈ టూ థౌజండ్ రూపీస్ అయితే మీకు రావడం జరుగుతుందన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు నేను ప్రతి ఒక్క క్వశ్చన్స్కి నేను ఇక్కడ నుంచి ప్రతి ఆన్సర్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ నుంచి ఫినిష్ పైన నేను క్లిక్ అనేది చేసుకోవడం జరిగింది. మనకు ఒక సర్టిఫికేట్ కూడా మనకు గవర్నమెంట్ అయితే ప్రొవైడ్ చేస్తుంది అనమాట. సింపుల్గా ఆ సర్టిఫికేట్ని ఇక్కడ నుంచి మీరు డైరెక్ట్ డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. ఇప్పటివరకు మీరు ఎన్ని క్యాంపెయిన్లో పాల్గొన్నారు, ఏం కథ అనేది ఇక్కడ నుంచి మీకు డైరెక్ట్ ఇక్కడ నుంచి అయితే చూపిస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు నాకు సర్టిఫికేట్ కూడా డౌన్లోడ్ అవ్వడం జరిగింది. డౌన్లోడ్ అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి నేను ఓపెన్ చేసి చూపిస్తాను, చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి Har Ghar Tiranga పేరుతో మనకు ఒక సర్టిఫికేట్ కూడా వీళ్ళు ఫ్రీగా అయితే ప్రొవైడ్ చేస్తారు. మీరు స్టేటస్గా కూడా పెట్టుకోవచ్చు దీన్ని. ఇకపోతే ఇదే కాదనమాట, ద్రాఫ్టర్ మనకు ఆఫ్టర్ మనం క్విజ్లో పార్టిసిపేట్ చేశాం కదా, అలాంటప్పుడు మనకు ఈ డేట్ ఇది నైన్త్కే స్టార్ట్ చేశారు. మనకు థర్టీ ఫస్ట్ వరకు అయితే టైం ఉంటుంది. దానిలోపు ఎవరైతే కరెక్ట్ ఆన్సర్స్కి ఇన్ టైంలో జాబులు ఇస్తారో వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఆటోమేటిక్గా టూ థౌజండ్ రూపీస్ అయితే డైరెక్ట్గా మనకు మన యొక్క మెయిల్ ఇచ్చాం కదా, మెయిల్తో పాటుగా మొబైల్ నెంబర్కి ఒక మెసేజ్ అయితే వస్తుంది విన్నర్ అయిన ప్రతి ఒక్కరికి. దాని ద్వారా డైరెక్ట్గా టూ థౌజండ్ రూపీస్ డైరెక్ట్ మన యొక్క బ్యాంక్లో వాళ్ళు ప్రొవైడ్ అయితే చేస్తారు ఫ్రెండ్స్. ఈ విధంగా ఈ క్యాంపెయిన్లో మీరు పార్టిసిపేట్ చేసి టూ థౌజండ్ రూపీస్ని ఫ్రీగా గెలుచుకోండి ఫ్రెండ్స్. Thanks for watching. జై హింద్.